హాయ్ అండి, ఇవాళ క్యారెట్తో గులాబ్ జామ్ చేశానమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి, చూడటానికి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. అంతేకాదండి, జ్యూసీ జ్యూసీగా మనకి చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూస్తుంటేనే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒక పావు కిలో క్యారెట్ తురుము వేసి వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేయించేసుకోవాలి. దీనికి ఎటువంటి పిండి అవసరం లేదండి, చక్కగా ఇంట్లో ఉన్న వెజిటేబుల్తోనే చేసేసుకోవచ్చు. క్యారెట్ చక్కగా వేగిపోయింది కదా, ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలన్నమాట. పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. పావు కిలో క్యారెట్కి ఒక కప్పు పాలు. పాలు కొంచెం చిక్కటి పాలు తీసుకుంటే బాగుంటుంది. మనం కావాలంటే మేగడ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇవి చక్కగా ఉడికిపోతుంది కదా క్యారెట్. ఇదే ప్లేస్లో ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసి వేయించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత కాసేపటికి కొంచెం చిక్కగా అయిపోతుందని, మనకు బొంబాయి రవ్వ వేయంగానే తొందరగా ముద్దలాగా అయిపోతుంది కదా. ఈ విధంగా చూడండి, పాలన్నీ చక్కగా ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వేడిగా ఉండంగానే మనం స్మాషర్తో ఒక్కసారి మనం పప్పు గుత్త కానీ స్మాషర్తో కానీ చేసుకుంటే మనకి చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట, గుజ్జుగా. ఈ విధంగా కలిపేసుకోండి. ఇందులో ఒక కప్పు మిల్క్ పౌడర్ పాలపొడి వేసేసి చేత్తో బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే ఇది ఒక ముద్దలాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా షేప్ వస్తుంది చూడండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని మనకి ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని గులాబ్ జామ్స్ అన్ని ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. చక్కగా ఆయిల్ కూడా కాగిపోయిందండి. ఆయిల్ మరిగిన తర్వాత ఈ ఒక్కొక్క బాల్ వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా వేయించేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. టైం కూడా చాలా తక్కువ పడుతుంది, ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. పిల్లలకి క్యారెట్ నార్మల్గా తినమంటే తినరు కదండి, ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా ఇష్టపడతారు వాళ్ళు. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు వీటిని మనం తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు కప్పులు పంచదార వేసుకొని, ఏ కప్పుదైతే పంచదార వేసామో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి దీన్ని మరిగించాలండి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదు. పంచదార కరిగేంత వరకు ఉంచి అందులో కొంచెం యాలకుల పొడి, ఒక్క పావు బద్ద నిమ్మరసం గనక పిండుకుంటే అయిపోతుందండి. నిమ్మరసం పిండటం వల్ల పంచదార అనేది గడ్డలు కట్టకుండా క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇది మరిగిన తర్వాత చక్కగా పంచదార కరిగిపోయిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేడిగా ఉండంగానే ఇందులో ఈ క్యారెట్ బాల్స్ అనేవి వేసేయాలి. వేడిగా ఉన్నప్పుడే చాలా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట షుగర్ సిరప్ని. మూత పెట్టేసి ఒక రెండు గంటలు పక్కన పెట్టేసేయండి. చూడండి ఎంత చక్కగా అబ్జర్వ్ చేసేసుకుందో షుగర్ సిరప్ని. చూడటానికే అసలు ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. మీ అందరికీ నచ్చితే కనుక నాకు ఒక్క కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ చేయండి ప్లీజ్ అండి. వీడియోస్ నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching. Thank you.